హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన వామాకుతో ఈజీ అండ్ క్విక్గా తయారయ్యే బజ్జీలు ఎలా చేయాలో చూద్దాం. ఇవి చేయడానికి ముందుగా 15 వామాకులను తీసుకొని నీటిలో ఒక 10 నిమిషాలు నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వలన ఆకులపై ఉన్న డస్ట్ను క్లీన్ చేయడం ఈజీ అవుతుంది. 10 నిమిషాల తర్వాత ఈ ఆకులన్నింటినీ క్లీన్ చేశాక ఈ ఆకులను ఒక క్లాత్పై వేసి తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు శనగపిండి, పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, 2 టీ స్పూన్ల బియ్యపిండి, ఫ్రెష్గా నూరిన హాఫ్ టీ స్పూన్ అల్లము, పావు టీ స్పూన్ వాము, వామాకు బజ్జీలు అయినా కూడా వాము వేసుకోవాలి. చిటికెడు బేకింగ్ సోడా వేయాలి. ఒకసారి అన్నింటినీ కలుపుకోవాలి. ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ దోశ బ్యాటర్ కంటే ఎక్కువ థిక్ కన్సిస్టెన్సీలో
ఆకుకు పట్టేలా లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి.
స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఈ వాము ఆకులను ఒక్కొక్కటిగా పిండిలో ముంచి బజ్జీలుగా వేసుకోవాలి. ఈ ఆకులను డైలీ తినడం వలన డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఈ బజ్జీలను రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతేనండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe.